తీసుకొచ్చి ఇలా మనం మూడు వేళ్ళకి దారం చుట్టుకొని అలా ముడి వేసుకోవాలి. ఇలా ఇలా ముడి వేసుకుంటే చక్కగా దండ బాగానే వస్తుందండి. అయితే ఇది కొంచెం సాగుతుంది, అదైతే సాగదు. మొన్న నేను పెట్టే మోడలు అది వేరంగా మీకు కట్టుకోగలిగితే అది కట్టుకోండి, లేదంటే ఈ మోడల్ ఈజీగా కట్టించుకోవచ్చు. అది కొంచెం కొంచెం కష్టం అవ్వచ్చు ఇది కూడా. అందుకే ఏది మీకు బాగా కట్టుకోగలిగితే అది కట్టుకుంటారని నేను వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. చూసారా, మా ప్రక్కింటి వదిన గారు ఇచ్చారండి ఈ మల్లె మొగ్గలు పంపించారు. వాళ్ళకి మల్లె పువ్వులు చాలా ఎక్కువగా పూస్తున్నాయి. ఈవినింగ్ పంపించారు. వాటితో దండ కట్టి మీకు చూపిస్తున్నాను. ఈ దండ అయితే చక్కగా మొగ్గలు కూడా చాలా ఫ్రెష్గా పెద్ద మొగ్గలు అండి. దండ కట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను చక్కగా దండలు కట్టాను. మీరు తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారని నేను.